4 పురస్కరించుకొని అనేక మంది జనవరి 1 సందర్భంగా సెలబ్రేషన్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ సెలబ్రేషన్స్ సజావుగా జరుపుకోవాలని పోలీస్ శాఖ తరఫున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. కేకలు వేయడం కానీ, మందు దాగి అంటే లిక్కర్ తీసుకొని బైక్స్ కానీ కార్స్ కానీ నడపడం కానీ, ఇతరుల యొక్క స్వాతంత్రం భంగం కలిగేటట్టుగా శాంతియుత వాతావరణం కు భగ్నం కలిగేలాగా ప్రవర్తించవద్దని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అట్ the same time పూర్తి బందోబస్తు ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ఎస్ఐ స్థాయి అధికారి తన పోలీస్ స్టేషన్ పరిధిలో పెట్రోలింగ్ కార్సు, బీట్స్, తర్వాత పికెట్లు వేసుకొని బందోబస్తు ఏర్పాటు చేసుకుంటారు. అదే రకంగా ఇన్స్పెక్టర్లు తమ సర్కిల్ స్థాయిలో మానిటరింగ్ చేస్తూ అన్ని పోలీస్ స్టేషన్లు తిరిగి ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తకుండా చూసుకోవడం, అదేవిధంగా డిఎస్పీలు కూడా హోల్ నైట్ ఉండి పరిస్థితిని మానిటర్ చేసుకొని అవసరం ఉన్న దగ్గరికి వెళ్ళి సిచ్యువేషన్ కంట్రోల్ చేయడం కానీ ప్రివెంట్ చేయడం కానీ చేస్తారనేది తెలియజేస్తున్నా. ప్రజలందరికీ మరోసారి విజ్ఞప్తి ఏంటంటే ఇతరుల యొక్క శాంతిని, వారి యొక్క ప్రశాంతతను, స్వేచ్ఛను భగ్నం కలిగించకుండా, భంగం కలిగించకుండా మీరు 31 డిసెంబర్ నైట్ సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుతున్నాం. ఏవైనా చర్యలకు అంటే మితిమీరిన చర్యలకు పాల్పడితే తప్పకుండా మేము చట్టబద్ధంగా కేసులు నమోదు చేసి కోర్టు ముందర ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులకు కూడా మరోసారి విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే పిల్లల్ని కూడా కొద్దిగా బయటకు పంపకుండా ఎక్కడైనా క్లోజ్డ్ ప్రిమిసెస్లో సెలబ్రేషన్ చేసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎట్టి పరిస్థితుల్లో డీజేలను అలౌ చేసేదే లేదు. డీజే పెట్టడం వల్ల ఇతరుల యొక్క మన వాతావరణం, శాంతియుత వాతావరణం భగ్నం కలుగుతుంది కాబట్టి డీజేలను అలౌ చేయడం జరగట్లేదు. కాబట్టి డీజే నిర్వాహకులకు కూడా మా తరఫున విజ్ఞప్తి, కేసులు అయిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడొద్దు, ముందు జాగ్రత్తగా మీరు డీజేలు ఎవరికి ప్రొవైడ్ చేయకండి. అది అంతేకాకుండా నిర్వాహకుల మీద కూడా మేము కేసులు చేయడం జరుగుతుంది. ఇంకా ఇతరత్ర ఏమన్నా ఇబ్బంది కలిగితే మాకు ఇక్కడ కంట్రోల్ రూమ్లో ఒక ఎస్ఐ స్థాయి అధికారిని పెట్టడం జరుగుతుంది. డయల్ 100 చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇమ్మీడియట్గా అక్కడికి రష్ అయ్యి అటువంటి ఏదైనా విపత్కర పరిస్థితి కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే మేము నివారించి ప్రజలను రక్షించేందుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నా. Thank you అండి.